మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శ్రేష్టమైనటువంటి దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరొక దినము ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చుటకు కృపగలిగిన దేవుడు మనకి ఈ గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఈ దినము దైవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే దైవ గ్రంథములో వ్రాయబడినటువంటి మంచి మాటలు ప్రియులారా, మనకు బాగా తెలిసినటువంటి సంభవాలే. నయోమి తన కుటుంబాన్ని తీసుకుని మోయాబు దేశానికి వెళ్ళింది. ఎందుకంటే తాను ఉన్న ఆ ఊరిలో కరువు వచ్చిందని తన కుటుంబాన్ని తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళింది. అక్కడ తాను తన కుటుంబం క్షేమంగా ఉండొచ్చని అక్కడికి వెళ్ళి ఇంచుమించుగా 10 సంవత్సరాలు ఉన్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. వెళ్ళిన తర్వాత తన భర్త చనిపోయాడు. తన ఇద్దరు కుమారులకి వివాహం చేసింది. వివాహం అయిన అనతి కాలంలోనే తన ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. నిజమే, ఎంత విషాదం కుటుంబంలో, నెమ్మది లేని స్థితి. ముగ్గురుకు ముగ్గురుగా భర్తలు లేక విలపిస్తూ ఉన్నారు. వారి జీవితం అగమ్య గోచరంగా మారిన పరిస్థితిలో నయోమి ఇప్పుడు మరలా తన ఇంటికి, తన పట్టణానికి, తన ఊరికి వెళ్ళాలని ఓ మంచి తీర్మానం చేసుకొని ఆ సంగతి తన ఇద్దరు కోడళ్ళకి చెప్పింది. ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఇద్దరు అత్తను విడిచి వెళ్ళాలనే మనసు లేదు, కానీ నయోమి బలవంతం చేసింది. మీ ఇంటికి వెళ్ళండి, మీ తల్లిల ఇంటికి వెళ్ళండి, మీరు క్షేమంగా ఉంటారు, నెమ్మదిగా ఉంటారని నయోమి బలవంతం చేసిందంట. ఆ మాటని మనం చూస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారలారా, ఆ 16వ అధ్యాయం మొదటి అధ్యాయం రూతు గ్రంథం మొదటి అధ్యాయం 16వ వాక్యం, అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి వెళ్ళమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. 18వ వాక్యం, తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినది అని నయోమి తెలుసుకున్నప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుట మానుకొనెను. దేవునికి స్తోత్ర. ప్రియులారా, ఇద్దరిని మీ ఇళ్ళకి వెళ్ళండి, మీ తల్లిదండ్రులు మీ తల్లుల ఇంటికి వెళ్ళండి, ఎందుకు మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు నా వెంట వచ్చి అని రకరకాలుగా బ్రతిమాలి వాళ్ళ ఇంటికి పంపించడానికి ప్రయత్నం చేస్తే వార్ప మొత్తానికి తన తల్లి ఇంటికి వెళ్ళిపోయింది. కానీ రూతు మాత్రం తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళటానికి ఇష్టపడలే. ఎక్కడికి రావటానికి ఇష్టపడ్డది అంటే నయోమితో బెత్లెహేము రావటానికి ఇష్టపడ్డది. అదే ఆ 18వ వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆమె తనతో ఉండుటకు మనసు కుదిరినది అని తెలుసుకుందంట. తనతో ఉండటానికి ఆమె ఇష్టపడుతుంది, తన ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడలే. ప్రేమైనటువంటి వారులారా, తనతో వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినది అని నయోమి తెలుసుకున్నది. ఎక్కడికి నయోమి ఎక్కడికి వెళుతుంది? నయోమితో రావటానికి రూతు ఎందుకు తన మనస్సును కుదుర్చుకుంది అని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ప్రేమైనటువంటి వారులారా, నయోమి ఎక్కడికి వెళుతుంది అంటే నయోమి అదిగో బెత్లెహేముకు వెళుతూ ఉంది. బెత్లెహేము అనగా ప్రేమైనటువంటి వారులారా రొట్టెల ఇల్లు. రొట్టెల ఇల్లు అంటే బెత్లెహేము, బాయిత్ లెహేం రెండు మాటల కలయికది హిబ్రూలో. బాయిత్, బాయిత్ అంటే ఇల్లు, లెహెం అంటే రొట్టె. రొట్టెల ఇంటిలోనికి వెళ్ళటానికి బయలుదేరి నయోమి వెళుతూ ఉంటే, అదే రొట్టెల ఇంటిలోనికి వెళ్ళటానికి రూతు తన మనస్సును కుదిరినదై ఆమె వెంట బెత్లెహేముకు వెళుతుంది. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, అక్కడ నిరీక్షణకు ఆధారం లేదు. అక్కడ తనవారు అంటే ఎవరు లేరు. అన్నిటినీ అందరినీ విడిచిపెట్టి ఇప్పుడు రూతుతో ఉండుటకు, సారీ నయోమితో ఉండుటకు రూతు బయలుదేరి బెత్లెహేముకు వెళుతుంది. ప్రియులారా, బెత్లెహేము అంటే అర్థం ఏమిటంటే, దేనికి సాదృశ్యముగా ఉందంటే ఉపదేశపు ఇల్లు, సమృద్ధి అయిన ఆహారము కలిగిన ఇల్లు, లేకుంటే ఆ రొట్టెల ఇల్లు. రొట్టెల ఇల్లు అంటే ఉపదేశము కలిగిన ఇల్లు. ఈరోజు చాలామంది ఎక్కడ ఉండటానికి ఇష్టపడుతున్నారంటే, అదిగో లోక సంబంధమైన సంగతులు చెప్పేటటువంటి స్థలాలలో ఉండటానికి ఇష్టపడుతున్నారు. లోక సంబంధమైనటువంటి హాస్యపు సంగతులు చెప్పేటటువంటి స్థలాలలో ఉండటానికి ఇష్టపడుతున్నారు. తమకిష్టమైన స్థలాలలో ఉండటానికి ఇష్టపడుతున్నారు. మనం వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే లోతు తనకిష్టమైనటువంటి స్థలాన్ని ఎంచుకున్నాడు. నా మాట బాగా అర్థం చేసుకోండి ప్రియమైనటువంటి వారులారా. అది పచ్చగా ఉందని, అది శ్రేష్టముగా ఉందని, అది యోగ్యముగా ఉందని లోతు తన కన్నులెత్తి తనకిష్టమైనటువంటి ప్రదేశమును ఎంచుకున్నాడు. నేనంటాను, మన ఆలోచన కాదు, దేవుని ఆలోచన ప్రకారం మనం నడిపించబడి శ్రేష్టమైనటువంటి దేవుని చిత్తమును ఎరిగి ప్రవర్తించగలిగినట్లుగా. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో, మీ మనోనేత్రాలు వెలిగించబడాలి అని నేను ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. చాలామంది మనోనేత్రాలు ప్రేమైనటువంటి వారు మూయబడ్డాయి.
పైకి కనిపించేటటువంటి హంగులు, ఆర్భాటాలు, పైకి కనిపించేటటువంటి స్థితిగతులు, పైకి కనిపించేటటువంటి డంబపు కార్యక్రమాలు చూసి చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఆహా ఇదే కదా ఉపదేశపు ఇల్లు, ఇదే కదా వాక్యం, ఇదే కదా శ్రేష్టమైనది, ఇదే కదా మనం పరలోక రాజ్యాన్ని తీసుకుని వెళ్ళేది అని చాలామంది మోసపోతున్నారు. బైబిల్ చెబుతుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, కానీ అబ్రహాము తన కన్నులెత్తి తన ఇష్టానుసారముగా నడిపించబడలేదు, కానీ దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. అందుకే దీవించబడ్డాడు, ఫలప్రదముగా మార్చబడ్డాడు. లోతు తన కన్నులెత్తి తాను కోరుకున్న స్థలానికి ఆక్రమించి ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశంలో నివసించాడు. అందుకే నేనంటాను, చివరికి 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 ఆ కట్టుబట్టలతో ఆ ఊర్లో నుంచి బయటకు వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు పరిశుద్ధ పాదాల చెంత చేరి వచ్చినటువంటి మన జీవితాల్లో ఉపదేశమును మనం కోరుకోవాలా. ఉపదేశ సంబంధమైన సంగతుల యందు మన జీవితాల్ని స్థిరపరచుకోవాలా. నేనంటాను, నిరీక్షణకు ఆధారం లేదు, హంగులు లేవు, ఆర్భాటాలు లేవు. ఒక ముసలావిడ నయోమితో పాటు బెత్లెహేము వెళుతుంది. అక్కడ ఏముంది? ఉపదేశపుటిల్లు, ఉపదేశం ఉంది. ఆ ఉపదేశమును పొందటానికి బయలుదేరి నిరీక్షణకు ఆధారం లేదు, ఏమీ లేదు, భర్త లేడు, ఆ ఇంట్లో మగవాళ్లే లేరు, ఆదరించే వాళ్ళు లేరు, పోషించేవారు లేరు. కానీ తనకొక నమ్మకం కుదిరింది. ఏమిటి? నేను బెత్లెహేముకు వెళితే నేను బాగుపడతాను, నేను బెత్లెహేముకు వెళితే క్షేమముగా ఉంటాను, నా అత్తను నేను వెంబడించి బెత్లెహేముకు వెళితే నేను సమృద్ధితో ఉంటాను అని బయలుదేరి వెళ్ళింది. ప్రియమైనటువంటి వారలారా, ఇక్కడ నయోమి ఎవరికి సాదృశ్యముగా ఉందంటే ఓ మంచి దైవజనునికి సాదృశ్యముగా ఉంది. నిజమే, ఈరోజు ఏమీ లేదు, నయోమికి ఏమీ లేదు, ఖాళీ చేతులతో ఉంది, ఖాళీ చేతులతో ఉంది.
ఖాళీ చేతులతో ఇదిగో బయలుదేరి బెత్లెహేముకు వెళుతుంది. నేను ఉండవలసింది అక్కడ అని తనతో పాటు ప్రేమైనటువంటి వారులరా తన మనస్సు కుదిరినటువంటి వారిని తీసుకొని అదిగో ఆ ఉపదేశపు ఇంటిలోనికి తీసుకుని వెళ్ళింది. ఆశ్చర్యం ఏమిటంటే ఆ ఉపదేశపు ఇంటిలోనికి వెళ్ళినటువంటి రూతు తన జీవితంలో ప్రేమైనటువంటి వారులరా విస్తారమైనటువంటి ఆస్తికి యజమానురాలైంది. అనగా బోయజు ఆమెని ప్రేమైనటువంటి వారులరా భార్యగా చేసుకున్నాడు. అనగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారికి నీవు ఆ భార్యగా మార్చబడాలి అంటే ఉపదేశము వెంటనే వెళ్ళి ఆ ఉపదేశములో ఆ ఉపదేశము ఉన్న ఇంటిలో నీవు నిలవగలిగితే కష్టమైన నష్టమైన ఇరుకైనా ఇబ్బందులైనా. అందుకే కదా దైవజనుడు అంటాడు, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపున్నది ఎవరు? ఏంటి? ఖడ్గమైన, కరువైన, ఏది మనలను ఉపద్రవమైన, ఏది మనలను క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపలేవంట. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, కనపడినటువంటి సంగతులు హంగులు ఆర్భాటాలు చూడలేదు. కానీ రూతు ప్రేమైనటువంటి వారులారా ఓ ఉన్నతమైనటువంటి దర్శనము కలిగి అదిగో నయోమిని వెంబడించింది. అనగా ప్రేమైనటువంటి వారు ఓ నమ్మకమైన సేవకునికి సాదృశ్యముగా ఉంది నయోమి. అదిగో వెంబడించి తీసుకుని వెళితే ఆశ్చర్యం ఏమిటంటే ఇప్పుడు బోయాజుకు భార్య అయింది. ఈ నయోమి అంటుందమ్మా, నువ్వు నా వెంట వచ్చావు, నీ క్షేమము నేను విచారించవలసిన దానని అంటుంది. నిజమే, ఈరోజు సేవకులు విశ్వాసుల యొక్క క్షేమమును విచారించవలసిన వారే. కానీ సేవకులు విశ్వాసులు ఇచ్చే కానుకలు తీసుకొని వాళ్ళ క్షేమమును విచారించట్లా, వారి కొరకు కనీసం చేతులెత్తి ప్రార్థన చేయట్లా. అసలు తన విశ్వాసులు ఎవరో అర్థం కావట్లే చాలామందికి. తన సంఘానికి వచ్చేది ఎవరో రాని వాళ్ళు ఎవరో అర్థం కావట్లా. కానుకలు మాత్రం తీసుకుంటున్నారు. కానీ తన సంఘములో ఉన్నటువంటి విశ్వాసుని గురించి క్షేమమును గురించిన విచారణ చేసేటటువంటి అనుభవాలు తక్కువైపోతున్నాయి. ఈ జనాలు కూడా ఎట్లాగుండారంటే ఎక్కడ హంగులు ఆర్భాటాలు ఉంటే అక్కడికే పరిగెత్తుతూ ఉన్నారు.
అదిగో ఆ మధ్య మా ఒంగోలు టౌన్లో చెన్నై షాపింగ్ మాల్ అని ఒకటి షాప్ ఓపెన్ చేశారు. ఆమె ఎవరో హీరోయిన్ సినిమా యాక్టర్ హీరోయిన్ తీసుకొచ్చి ఓపెన్ చేశారు. అప్పుడే నేను ఆ గుంటూరు వైపు నుంచి వస్తూ ఉన్నాను. ఆ మెయిన్ రోడ్డు కావటం వల్ల అస్సలకి ఇసుకేస్తే రాలనంత భయంకరమైన జనం. ఎందుకు ఓయమ్మ, అసలు ఏం హంగులు, ఏం ఆర్భాటాలు, ఒక్కొక్కళ్ళు వేషాలు వేసుకొని పెద్ద పెద్ద కర్రల మీద నడుస్తున్నారు. టెడ్డి బీరులాగా ఇంతింతలా ఉన్న వేసుకొని చూసి చూసి ట్రాఫిక్లో ఇరకపోయాం. ఏం చేయాలో అర్థం కాలే. మళ్ళీ మెల్లగా వెనక్కి వెళ్ళిపోయి మరో దారిన చర్చి దగ్గరకు వచ్చాం. ప్రేమైనటువంటి వారలారా, ఆ తర్వాత ఒక 10 రోజులకి మరలా నేను అదే దారిని వెళతా ఉంటే బయట కనీసం పట్టుమని 10 మంది కూడా లేరు. ఎందుకు వచ్చారు వీళ్ళు? ఆమె ఎవరో హీరోయిన్ చూడటానికి, ఆ హంగులు ఆర్భాటాలను చూడటానికి వస్తున్నారు. నేను అంటాను, ఈ హంగులు ఆర్భాటాలు ప్రేమినటువంటి వారు దేవుని బిడలమైనటువంటి మనలను దేవుని రాజ్యానికి తీసుకుని వెళ్ళలేవు. దేవుని రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఉన్నతమైన ఉపదేశముతో సంఘము అనగా దేవుని బిడలు నింపబడాల. ఉపదేశము లేకుండా ప్రేమినటువంటి వారులారా, నువ్వు హంగులు ఆర్భాటాలు చూసుకొని, కన్స్ట్రక్షన్ చూసుకొని, లేకుంటే లైటింగ్లు చూసుకొని, జిలుగు బులుగులు చూసుకొని వెళ్ళావా, నష్టపోయేది నీవే, నష్టపోయేది నీవే ప్రేమినటువంటి దేవుని పిల్లరా. కానీ ఇక్కడ ఎక్కడికి వచ్చింది రూతు అంటే, రూతు బెత్లెహేముకు వచ్చింది, అనగా ఉపదేశపు ఇంటిలోనికి వచ్చింది. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఓ మంచి మాట నేను మీకు చూపించాలని నేను ఆశపడుతున్నా. ప్రేమైనటువంటి వారి దైవ గ్రంథములో నుండి దయచేసి యెషయా గ్రంథము 51వ అధ్యాయము యెషయా గ్రంథము 55వ అధ్యాయము 55వ అధ్యాయము మొదటి వాక్యము నుంచి, దప్పికొనిన వారలారా నీళ్ళ యొద్దకు రండి, రోకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనం చేయుడి. రండి, రోకలు లేకపోయినను ఏమీ ఇయ్యకపోయినను ద్రాక్షారసమును పాలను కొనుడి, ఆహారం కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలగ చేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థమును భుజించుడి, మీ ప్రాణమును సారమైన దాని యందు సుఖింపనీయుడి. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి వారులారా, వాక్యం చాలా చక్కటి మాట రాసింది. ఆహారం కాని దాని కొరకు మీరు ఎలా రోకలిచ్చెదరు? ఉపదేశం కాని దాని కొరకు ప్రేమైనటువంటి వారు పరిగెత్తి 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 మీరు ఎలా రోకలిచ్చెదరు? ఆహారం కాదది, ఉపదేశం కాదది, దైవోపదేశం కాదది. కానీ పరిగెత్తి పరిగెత్తి మీరు రోకలిస్తున్నారు. సంతుష్టి దాని యందు మీ ప్రాణమును సుఖింపనీయుడి. శ్రేష్టమైన ఉపదేశము కొరకు ప్రయాసపడండి అని వాక్యము సెలవిస్తుంది. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఆది కాండము ప్రేమైనటువంటి వారులారా, దయచేసి 38వ అధ్యాయము ఆ మొదటి వాక్యమును మనం చూస్తూ ఉంటే అక్కడ యూదా అనేటటువంటి ఆయన, యూదా అనేటటువంటి అతను తన సహోదరులను విడిచి ఎక్కడికి వెళ్ళాడు? అదుల్లామీను యొద్ద ఉండుటకు వెళ్ళాడు. ఏమిటి అదుల్లాము అంటే? ఆ సంఘం, ఉపదేశము కలిగిన సంఘం. తన అన్నదమ్ములు ఎట్లాంటి వాళ్ళు? ప్రేమైనటువంటి వారు, చెడుతనము చేసినటువంటి వారు. యోసేపుని ప్రేమైనటువంటి వారులరా, యోసేపుకి నాశనమును కలగజేసినటువంటి తన అన్నలను విడిచి యూదా అదుల్లామీను యొద్ద ఉండుటకు వెళ్ళాడు. అందుకే యూదా దీవించబడ్డాడు, యూదా హెచ్చించబడ్డాడు, యూదా వర్ధిల్లాడు. ప్రేమైనటువంటి వారులారా, నేనంటాను, నీవు వర్ధిల్లాలి అంటే, నువ్వు ప్రభు రాజ్యంలోనికి చేర్చబడాలి అంటే, ఆహారం లేని దగ్గర కాదు మనం ఉండాల్సింది. ఆహారము కలిగినటువంటి, అనగా ఉన్నతమైన ఉపదేశము కలిగిన స్థలములో నీవు ఉండగలిగితే నా దేవుడు ఒక రోజు నిన్ను తన సన్నిధిలోనికి చేర్చుకుంటాడు. క్షేమముగా ఉంటావు. ఏదైతే మళ్ళీ అంతా ఒకే దగ్గర అనుకోకు. సంతుష్టి కలగజేయుదాని యందు నీ ప్రాణమును సుఖింపనీయమని వాక్యం చాలా స్పష్టంగా రాయబడది. ఉపదేశం కొరకు ప్రయాసపడు. అపోస్తులు ఉపదేశము, ప్రేమైనటువంటి అపోస్తుల బోధ, ఆ బోధలో నీ ఆత్మీయ జీవితాన్ని క్రమపరిచి ఆ బోధలో నువ్వు ఎదుగు. నా దేవుని సన్నిధిలో ఒకరోజు నీవు ఆయనతో నిత్యమైనటువంటి సింహాసనములో ఉంటావు. అటు అనుభవాలలో ఉండినట్లుగా వ్యర్థతను విడిచిపెట్టి, ప్రేమైనటువంటి వారలారా, వ్యర్థతను విడిచిపెట్టి ప్రభు కొరకు బ్రతుకుటకు, ఆ ఉన్నతమైన ఉపదేశము కలిగి ఉండుటకు, నేనంటాను దైవ చిత్తమును చేయునట్లుగా నీ ఆత్మీయ జీవితాన్ని క్రమపరచు, సిద్ధపరచు. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహువులు స్వామి, గత రాత్రి అంతయు మీరు రెక్కల చాటు మమ్మలను బలపరిచారు, భద్రపరిచారు. మీరే మాకు ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారయ్యా. సజీవుల జాబితాలు నిలవబెట్టి ఇవే కొనే ప్రభువా మీ సన్నిధిలోనికి సమకూర్చి చేర్చినందుకు కృతజ్ఞతలు దేవా. అయ్యా, ఇంతవరకు మేము కాపాడి బలపరిచి భద్రపరిచారు. ఈ దినమంతయు మీ కృపలతో బలపరచండి. ఉన్నతమైన మీ కృప అభిషేకంతో నింపండి. మా దోషములన్నీ తొలగించండి అయ్యా. మా మనోనేత్రాలు వెలిగించబడిన ఆయన బిడలు అయ్యా, వారి మనోనేత్రాలు వెలిగించబడి శ్రేష్టమైన ఉపదేశము ఉన్న స్థలమునకు ఆయన మీ బిడలు నడిపించుచున్నందుకు స్తోత్రాలు. వ్యర్థతను తొలగించండి, అపవాది క్రియలు తొలగించండి తండ్రి. ఇదిగో ప్రభా, రూతును ఈ ఉదయకాలంలో మా ఎదుట నిలవబెట్టారు. ఆ మాటల ద్వారా మేము హెచ్చరించబడిన వారిమై రూతు ఉపదేశము కలిగిన స్థలములోనికి వచ్చుట బట్టే తండ్రి ఇదిగో ప్రభా, రూతు జీవితం బహు విప్లవాత్మకంగా మార్చబడ్డది. మేము కూడా అటువంటి ఉన్నతమైన ఉపదేశంతో నింపబడిన స్థలములో నిలిచి తండ్రి వ్యర్థతను విడిచి మీ సన్నిధిలో జీవించుటకు సహాయం చేయండి. ఈ దినమంతయు మీరు రెక్కల చాటును భద్రపరచండి. మా బిడ్డల యొక్క కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ, వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డల చుట్టూ నాయన మీరు అగ్ని ప్రాకారమైంది, ఏ కీడు అపాయం లేకుండా ఈ దినమంతయు బిడ్డల యొక్క రాకపోకట్లు, పనిబాట్లు, చేతి వృత్తుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో తండ్రి ఇదిగో ప్రభా, వారి అయా వ్యవసాయాల్లో ప్రభువా పాడి పంటలను దీవించి నానాటికి విస్తరింపచేసి ఆత్మ సంబంధముగా బలపరిచి మనోనేత్రాలు వెలిగించబడిన వారే మీ పాదాల చెంత మీ కొరకు శ్రేష్టమైన ఉపదేశమును గ్రహించున్నట్లుగా అటు మంచి మనస్సును దయచేసి కృపలో స్థిరపరచమని, భద్రపరచమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాసం, సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. ఉపదేశమునందు సంతుష్టి కలిగి ఉండి ఆయన శ్రేష్టమైన పోలికలోనికి మార్చబడి ఆయన ఉండే స్థలములోనికి ప్రభు మనలను చేర్చునుగాక. ఆమెన్. Praise the Lord.